హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంత చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతో అయితే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదామా? మాధవ్ రేపు అమెరికా వెళ్ళిపోతున్నాడు. అతను వచ్చిన పని పూర్తయినందుకు సంతోషంగా ఉన్నాడు. నెల రోజులు ఇండియాలో ఉంటాను, మ్యాచ్ చూద్దాం, ఎంగేజ్మెంట్ మ్యారేజ్ అయిపోవాలి, లేకపోతే మళ్ళీ సంవత్సరం తర్వాతే నేను వచ్చేది అని ముందుగానే ఫోన్ చేసి చెప్పాడు తండ్రికి. అనుకున్నట్లుగానే సంబంధం కుదిరి మమతతో పెళ్ళయింది. 15 రోజుల తర్వాత మాధవ్ ప్రయాణమయ్యాడు. మాధవ్ వచ్చి రాగానే గది బోల్ట్ వేసి మమతను అల్లుకున్నాడు. రేపే గదోయ్ నా ప్రయాణం, ఈరోజు నిన్ను నిద్రపోనీయను చిలిపిగా అన్నాడు. మమత సంతోషంగా లేదు. ఆమె ముఖంలో దిగులు కనిపిస్తుంది. తన ఎడబాటు భార్యకు కష్టం కలిగించటం సహజమే కదా అనుకున్నాడు మాధవ్. మమత, ఏంటలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా? అనునయంగా అన్నాడు. అవునండి, ఉదయం నుంచి అనీజీగా ఉంది, చాలా బాధగా ఉంది, ఫీవర్ వచ్చినట్లుగా కూడా ఉంది అన్నది మమత. మాధవ్ ఆమె నుదుటి మీద అరచెయ్యి వేసి చూసి ఫీవర్ ఏమీ లేదు అన్నాడు. ఆమె మాధవ్ కౌగిలి నుంచి తప్పించుకుని దూరంగా నిల్చుంది. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, నాకు ఏదో అనుమానంగా ఉంది అని తన బాధ ఏమిటో చెప్పింది. మాధవ్ ముఖాభావంగా ఉండిపోయాడు. సరే రెస్ట్ తీసుకో, రేపు హాస్పిటల్కి వెళ్ళొచ్చు అన్నాడు. మమత లైట్ ఆర్పి పడుకుంది. ఆమెకు నిద్ర పట్టలేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో మెదులుతున్నాయి. మర్నాడు మాధవ్ ప్రయాణం కావటంతో ఇల్లంతా హడావిడిగా ఉంది. అల్లుడికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మమత తల్లిదండ్రులు కూడా వచ్చారు. అతను అమెరికా తీసుకెళ్లడానికి పచ్చళ్ళు, పొడులు ప్యాకింగ్ చేస్తుంది. మమత అత్త పార్వతమ్మ ఆడబిడ్డ రాగిని ఒకటే హడావిడి చేస్తుంది. వచ్చే పోయే వాళ్లతో ఇల్లంతా సందడిగా ఉండటంతో మమతని హాస్పిటల్కి తీసుకెళ్లలేకపోయాడు మాధవ్. సారీ మమత, నేను హాస్పిటల్లోకి తీసుకెళ్లలేకపోయాను. రేపు అశ్రద్ధ వేయకుండా వెళ్ళు, రాగిణిని తోడు తీసుకెళ్ళు. ఏం ఎయిర్పోర్టులో మమతను పక్కకు తీసుకెళ్లి చెప్పాడు మాధవ్. మమత తల ఊపింది. కొత్త పెళ్లి కూతురు సంతోషంగా లేకపోవడం, దిగులుగా కనిపించడం చూసి అదంతా మాధవ్ వెళ్ళిపోతున్నందుకే అనుకున్నారు అంతా. మాధవికి సెండ్ ఆఫ్ చెప్పి ఇంటికి చేరేటప్పటికి తెల్లవారుజామైంది. మమత స్నానం చేసి టిఫిన్ చేసి 12:00కల్లా రెడీ అయింది. రాగిణి ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమె ఆ ఇంటికి మహారాణి. ఆమెకు 40 ఏళ్ళుంటాయి. భర్త ఎందుకో విడాకులు ఇచ్చాడు. అప్పటి నుంచి ఆమె పుట్టింటిలోనే ఉంటుంది. ఇంటి పెత్తనమంతా ఆమెదే. ఇంటి యజమాని గోపాలరావు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఇంకా సర్వీసులోనే ఉన్నాడు. ఇంట్లో పని చేయడానికి, వంట చేయడానికి మనుషులున్నారు. రాగిణి వాళ్ళని అజమాయిషి చేస్తుంది.
మమతకు అమెరికా వెళ్ళటానికి వీసా దొరికే వరకు అత్తగారింట్లోనే ఉండమని తల్లి చెప్పి వెళ్ళింది. కానీ అది ఆమెకు ఇష్టం లేదు. ఇక్కడ ఆమెకు ఏం తోస్తుంది? పైగా రాగిణి ఎవరో ఒకరిని అరుస్తూ కేకలు పెడుతూ ఉంటుంది. మీ ఆడబిడ్డ నీకన్నా పెద్దది, పిన్ని అని పిలుపు అని చెప్పింది తల్లి. రాగిణి నిద్రలేచి స్నానం చేసేసరికి 11 దాటింది. పిన్ని, హాస్పిటల్కి వెళ్ళాలి, వస్తారా అని అడిగింది మమత. ఏమ్మా ఏమైంది అని అడిగింది రాగిణి. నిన్నటి నుంచి అనీజీగా ఉంది పిన్ని, కోడలు చెప్పింది విని పార్వతమ్మ అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళవే అన్నది. రాగిణి తలూపింది. కారు ఇండోర్ హాస్పిటల్ పోర్టికోలో ఆగింది. ఈ హాస్పిటల్ మా మేనత్త జయలక్ష్మిదే, కారు దిగగానే చెప్పింది రాగిణి. అలాగా, ఇండోర్ హాస్పిటల్ పేరు చూసి నార్త్ ఇండియా వాళ్ళది అనుకున్నా అన్నది మమత. మా అత్త లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఆయన డాక్టరే, ఆయనది ఇండోర్, అందుకే ఆ పేరు పెట్టుకున్నారు చెప్పింది రాగిణి. డాక్టర్ జయలక్ష్మి మమతకి కొన్ని టెస్టులు చేయించి ఇంజెక్షన్ చేసింది. కనీసం నెల రోజుల పాటు రెగ్యులర్ ఇంజెక్షన్స్ చేయించుకోవాలని, మందులు వాడాలని చెప్పింది. రాగిణికి పక్కకి పిలిచి మాట్లాడింది. హాస్పిటల్కి వెళ్ళి వస్తుండగా కారులో ముభావంగా కూర్చుంది. రాగిణి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మమతకి ఏం అర్థం కాలేదు. ఆమె ఎందుకిలా బిగుసుకుపోయింది? ఇంట్లోకి వెళ్ళగానే మమతను నిలదీసింది రాగిణి. పెళ్లి కాకముందు నీకు ఎందరితో సంబంధాలున్నాయి చెప్పు తీవ్రంగా అన్నది రాగిణి. మమత షాక్ తిన్నట్లయిపోయింది. రాగిణి వైపు బిత్తర చూపులు చూసింది. నోటి వెంట మాటలు రాలేదు. గొంతు ఎండిపోయింది. చలి జ్వరం వచ్చినట్లు వణుకు పుట్టింది. ఏడుపు, కోపం ఒక్కసారిగా ముంచుకొచ్చాయి. పిన్ని, అవును నీకు వెనీరియల్ డిసీజ్ ఉంది కోపంతో అన్నది రాగిణి. పార్వతి ఆందోళనతో వాళ్ళిద్దరినీ చూస్తూ రాగిణి ఏం జరిగిందే అన్నది. అమ్మా, దీనికి సుఖవ్యాధి ఉన్నదే పార్వతమ్మ బిత్తరపోయింది. ఆ అన్నది అయోమయంగా చూస్తూ. అవునమ్మా, ఇది ఢిల్లీలో బీటెక్ చదివిందంటే గొప్పగా అనుకున్నా. అక్కడ ఇది ఎన్ని చెడు తిరుగుళ్ళు తిరిగిందో. లేకపోతే ఆ జబ్బు ఎందుకు వస్తుంది? మమత వైపు అసహ్యంతో చూస్తూ అన్నది రాగిణి. పార్వతమ్మ హాల్లోని సోఫాలో కుప్పకూలిపోయింది. ఓరి దేవుడా, మాకు ఇటువంటి సంబంధం కుదిర్చావా అన్నది. ఆంటీ, నాకేం తెలీదు, నేను అటువంటి దాన్ని కాదు ఏడుపు ఆపుకుంటూ అన్నది మమత. బుకాయించకే, లేకపోతే అటువంటి జబ్బు ఎందుకొస్తుంది అని నిలదీసింది రాగిణి. మమత ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయింది. మెదడును ఎవరో సూదులతో గుచ్చుతున్నట్లు విలవిలలాడింది. తను అనుమానించిందంతా జరిగింది. మాధవ్ పైకి కనిపించినట్లుగా బుద్ధిమంతుడు కాదు. మమత సెల్ తీసి మాధవ్కి కాల్ చేసింది. అతని సెల్ నుంచి రెస్పాన్స్ రావటం లేదు. ఇంకా ప్లేన్లోనే ఉన్నాడేమో అనుకుంది. మమత కంటే ముందే రాగిణి తమ్ముడికి ఫోన్ చేసింది. ఒరేయ్, మమత మంచిది కాదురా అన్నది. మాధవ్ హలో అనగానే ఏంటక్కా ఏంటక్కా నువ్వనేది అడిగాడు మాధవ్. అవునరా, దాన్ని అత్తయ్య వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అత్తయ్య టెస్టులు చేయించింది. దానికి వెనీరియల్ డిసీజ్ ఉందని చెప్పి ట్రీట్మెంట్ మొదలుపెట్టింది చెప్పింది రాగిణి. అలాగా అన్నాడు. ఎన్నో సంబంధాలు చూసి దిక్కుమాలిన సంబంధం చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయమంటావు? ట్రీట్మెంట్ కంటిన్యూ చేయించు, చేసేదేముంది అన్నాడు మాధవ్. అదేంట్రా అంత తేలిగ్గా అంటున్నావు? మరేం చేస్తాం? ఏం చేస్తామా? నీతి లేని దానితో చెడు తిరుగుళ్ళు తిరిగి జబ్బు తెచ్చుకున్న దానితో కాపురం ఎలా చేస్తావు? తీవ్రంగా అన్నది రాగిణి. మాధవ్ మాట్లాడలేదు. అర్జెంట్ పని మీద ఉన్నాను, తర్వాత నేను కాల్ చేస్తాను అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. తర్వాత మమత నుంచి కాల్ వచ్చింది. ఆమె చెప్పినదంతా విన్నాడు. ఇప్పుడే అక్క ఫోన్ చేసి చెప్పింది. నాకేం అర్థం కావడం లేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకెవరితోనూ సంబంధాలు లేవు హీనస్వరంతో చెప్పింది మమత. తప్పంతా నాదే. నా ఫ్రెండ్స్ బలవంతం చేస్తే ఎక్స్పీరియన్స్ వస్తుందని ఇండియా వచ్చినప్పుడు కాల్ గర్ల్స్తో తిరిగాను. నిజాయితీగా తప్పు ఒప్పుకున్నాడు మాధవ్. మీ అక్క నేను తప్పు చేసినట్లు తిరుగుబోతుదాన్నని మండిపడుతోంది. నన్ను ఇల్ట్రీట్ చేస్తుంది. మాధవ్, ఆమెకు నిజం చెప్పండి. అదంతా ఎందుకు అక్కకు చెప్పడం? నీకు ట్రీట్మెంట్ కంటిన్యూ చేయించమని చెప్పాను. నో ప్రాబ్లం. నాకు ట్రీట్మెంట్ కాదు ముఖ్యం, వాళ్ళకి నిజం తెలియడం ముఖ్యం. తప్పు నాది కాదని తెలియాలి. లేకపోతే నాకు విలువ ఇవ్వరు. Mamata, please don't be excited. వాళ్ళదేముంది, అక్కడ ఎన్నాళ్ళుంటావు? వీసా రాగానే వచ్చేస్తావు. ఇక అక్కతో అమ్మతో నీకు పనేముంది? నేనున్నాను కదా. అదేంటండి అలా అంటారు? వీళ్ళ దృష్టిలో నేను ఎప్పటికీ చెడ్డదానిలా మిగిలిపోవాలా? మరి నేను తిరుగుబోతు అని వాళ్లతో ఒప్పుకోవాలా? What nonsense you are talking. నిజం ఒప్పుకోండి, భయం ఎందుకు? No. Madhav cell switch off చేశాడు. మమత ఎన్నిసార్లు కాల్ చేసినా కట్ చేశాడు. రాగిణి సూటిపోటి మాటలు భరించలేక మమత పుట్టింటికి వెళ్ళిపోయింది. మమత హాస్పిటల్కి వెళ్ళి రావటం, మందులు మింగటం చూసి కమలమ్మ కూతుర్ని అడిగింది. ఏమైంది నీకు? ఎందుకు అన్నిన్ని టాబ్లెట్లు మింగుతున్నావు? మమత జరిగిందంతా చెప్పింది. కమలము బాధపడింది. అంతకంటే ఏం చేస్తుంది? కూతురు భవిష్యత్తు గురించి దిగులు పడింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? అత్తగారింట్లో తన కూతురికి ఏం గౌరవం ఉంటుంది? అల్లుడు జరిగినదంతా తన వాళ్లకు చెప్పడమే సమంజసంగా ఉంటుంది. కానీ అల్లుడు అందుకు సిద్ధంగా లేడు. అటువంటప్పుడు సమస్యకు పరిష్కారం ఏమిటి? కమలమ్మ విషయం భర్త ప్రభాకర్ రావు చేసి చెవిన వేసింది. అతడి ముఖం జేవురించింది. తప్పు ఇతరుల మీదకు నెట్టేసేవాడు ఏం మనిషి అనుకున్నాడు? మాధవ్ అప్పుడప్పుడు ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నావా అని అడుగుతున్నాడు. మమత పొడి పొడి సమాధానాలు చేస్తుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మాధవ్ మామగారికి ఫోన్ చేశాడు. తను ఇండియా వస్తున్నానని, మమతకి వీసా తీసుకుని రెడీగా ఉండమని. ఆ విషయం మమతతో మాట్లాడమన్నాడు ప్రభాకర్ రావు.
మీరు ముందు మీ ఇంట్లో జరిగింది చెప్పండి అన్నది మమత. మాధవ్కి కోపం వచ్చింది. నిన్ను నా వెంట అమెరికా తీసుకెళ్తున్నా కదా, మా వాళ్లతో నీకేంటి ప్రాబ్లమ్స్? వాళ్ళు నీతో పాటు ఉండరు కదా, అర్థం లేని కండిషన్లు పెడుతున్నావేమిటి అన్నాడు. నాతో పాటు ఉండకపోయినా వాళ్ళ మనసులో నేను చెడిపోయిన మనిషినని భావం శాశ్వతంగా ఉంటుంది కదా. ఇప్పుడు నాతో ఉండకపోయినా ముందు ముందు రాకపోకలు ఉండవా? నాదే తప్పని అపోహలో ఉన్నారు. అది తొలగించవలసింది మీరే కదా అన్నది మమత. నేను నా తప్పు అమ్మతోనూ అక్కతోనూ చెప్పుకోలేను, సారీ అని ఫోన్ కట్ చేశాడు మాధవ్. 2 నెలలు దాటింది. మాధవ్ ఫోన్ చేయడం మానేశాడు. మమత కూడా ఊరుకుంది. మమత క్లోజ్ ఫ్రెండ్ అమృత ఒకరోజు వచ్చింది. ఎప్పుడే నీ అమెరికా ప్రయాణం అని అడిగింది. తెలియదు అన్నది మమత. అదేమిటి, నీ హస్బెండ్ రమ్మనడం లేదా? ఆశ్చర్యపోతూ అడిగింది అమృత. రమ్మంటున్నాడు, నీ దగ్గర దాపరికమెందుకు అంటూ తను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నదో చెప్పింది మమత. అమృత ముఖం జేవురించింది కోపంతో. అతను జరిగినదంతా వాళ్ళ అమ్మ అక్కలతో చెప్పడమే కాదు, నిన్ను అవమానించిన అతని అక్క మీ ఇంటికొచ్చి సారీ చెప్పే వరకు నువ్వు దిగిరాకు. ఆత్మగౌరవం పోగొట్టుకొని బతకాల్సిన అవసరం ఏమిటి? కొన్ని అడ్రస్సులు ఇస్తాను, నీ రెజ్యూమ్ పంపు, ఏదో ఒక కంపెనీలో జాబ్ వస్తుంది, చేరిపో అన్నది అమృత. నువ్వు చెప్పింది బాగా ఉందే, ఇన్నాళ్ళు నాకు జాబ్లో చేరాలనే ఆలోచనే రాలేదు. అడ్రస్ ఇవ్వు, రేపే రెజ్యూమ్స్ పంపిస్తాను. నాకు ఈ టెన్షన్స్ నుంచి రిలీఫ్గా ఉంటుంది అన్నది మమత. ఒరే మాధవ్, మమత జాబ్లో చేరిందంటరా, నువ్వెటు దాన్ని కాపురానికి తీసుకెళ్ళనని అర్థమై ఉంటుంది. దానికి విడాకులిచ్చెయ్యు, మరొక పెళ్లి చేసుకుందువుగాని ఫోన్ చేసి తమ్ముడికి చెప్పింది రాగిణి. నేను ఇండియా వస్తాను, అప్పుడు సెటిల్ చేస్తాను అని చెప్పాడు మాధవ్. తర్వాత మాధవ్ ఇండియా వచ్చాడు. తమ్ముడు వచ్చి వచ్చి రాగానే మొదలుపెట్టింది రాగిణి. మమత ఢిల్లీలో చదువుకునేటప్పుడు తిరుగుబోతై ఉంటుందని, లేకపోతే ఆ జబ్బు ఎందుకు ఉంటుందని, దానితో కాపురం ఏమిటని వెంటనే లాయర్ని కలిసి విడాకులు ఇమ్మని పోరు పెట్టింది. పార్వతమ్మ ముభావంగా ఉండిపోయింది. ఎన్నో సంబంధాలు చూసి చూసి చివరకు గోతిలో పడ్డామే అని దిగులు పడుతోంది. పెళ్ళయి సంవత్సరం తిరగకుండానే విడాకులు, మళ్ళీ పెళ్ళి, ఏం కర్మో అనుకుంది. చివరికి మాధవ్కి తప్పలేదు. అక్క, మీరు అనుకుంటున్నట్లు ఇందులో మమత తప్పు ఎంతమాత్రం లేదు. తప్పంతా నాదే. ఆమె అమాయకురాలు, నిజం చెప్పాడు. రాగిణి నోరు మూతపడింది. పార్వతమ్మకి కొంత రిలీఫ్ కలిగినట్లుగా నిట్టూర్చింది. తను వస్తున్నట్లు ఫోన్ చేసి మమత ఇంటికి వెళ్లారు మాధవ్. సారీ మమత, నువ్వు కోరినట్లుగా అక్కకు అమ్మకు జరిగింది చెప్పాను. ఇక నువ్వు బయలుదేరు, జరిగింది మర్చిపో అన్నాడు మాధవ్. మమత నవ్వింది.
ఇప్పుడు నేనొక మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నాను. వాళ్లే అమెరికాకు పంపిస్తారు. అప్పుడు వస్తాను అన్నది. మాధవ్ బిత్తరపోయాడు. నీకు కాపురం కంటే జాబ్ ముఖ్యమా? కోపం తెచ్చుకుంటూ అడిగాడు. ఆడదానికి కాపురమే ముఖ్యమని, మామూలు ఆడపిల్లలా కాపురమే చేసుకుందామని అనుకున్నాను. పెళ్ళైన తర్వాత కొద్ది అనుభవంతోనే నా అభిప్రాయం మార్చుకున్నాను. మమత, మొండిగా వాదించకు, తప్పైపోయిందని ఒప్పుకున్నానుగా అసహనంతో అన్నాడు. తప్పులు మళ్ళీ మళ్ళీ జరగవని గ్యారంటీ ఏమైనా ఉందా? తప్పులు ముందు ముందు జరగొచ్చు. మళ్ళీ సారీలు ఇదంతా ఎందుకు? సారీలు చెప్పడానికి అహంకారం అడ్డొస్తుంది. ఇంతకు నువ్వనేది ఏమిటో నాకు అర్థం కావటం లేదు. ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఎన్నో కాపురాలు కూలిపోతున్నాయి. మగవాడు ఎట్లాగో బతుకుతాడు. మళ్ళీ మళ్ళీ పెళ్ళికి సిద్ధపడతాడు. ఆడదానికి వయసు మీరుతుంది. బతకడానికి మెయింటెనెన్స్ కోసం పోరాడాలి. లేకపోతే పుట్టింటి వాళ్లను దేబిరించాలి. అప్పుడు కావాలంటే జాబ్ దొరకదు. అందుకని తన కాళ్ల మీద నిలబడి ఉండాలంటే జాబ్ చేసుకోవడం తప్పదు. మీలో మార్పు వచ్చిందో లేదో తెలుసుకోగల సమర్థత ఉంది. మళ్ళీ ఏ తప్పు చేయరని నమ్మకం కలిగాక మీ దగ్గరికి వస్తాను. ఇదే నీ నిర్ణయమా? అడిగాడు మాధవ్. అవును దృఢంగా చెప్పింది మమత. మాధవ్ వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిన తర్వాత ఫోన్ చేశాడు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు నచ్చింది మమత. నువ్వు ఇక్కడకు వచ్చే రోజు కోసం వెయిట్ చేస్తాను చెప్పాడు మాధవ్. Thanks అన్నది మమత. ఈ కథ పేరు ఆత్మగౌరవం. రచించిన వారు సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు. కథ నచ్చిందనుకుంటున్నాను. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ ద్వారా తెలియజేయండి.